అధికారుల అండతో సెలవు దినాల్లో కార్పొరేట్ పాఠశాలల నిర్వహణ సాగిస్తున్నాయని డివైఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కొంటు సాగర్ తెలిపారు. ప్రతి నెల రెండవ శనివారం ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు సెలవు ఇవ్వాలని నిబంధనలు ఉన్నప్పటికీ Godavarikhani Sanjay Gandhinagar Sri Chaitanya global edu school, RFCL Sri Chaitanya, NTPC Sri Chaitanya, Saptagiri colony Sri Chaitanya పాఠశాలలు ఆ నిబంధనలు పాటించకుండా స్పెషల్ క్లాసుల పేరుతో పాఠశాలలు నిర్వహించడమే దానికి నిదర్శనమన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం రెండో శనివారం ప్రభుత్వ, ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలన్నీ కూడా ఖచ్చితంగా విద్యార్థులకు సెలవు ఇవ్వాలని నిబంధన ఉండగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మాత్రం కార్పొరేట్ పాఠశాలలకు ఈ నిబంధన వర్తించదనే విధంగా 10వ తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాసుల పేరుతో పాఠశాలలు నిర్వహించడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమన్నారు. కేవలం ఈ కార్పొరేట్ పాఠశాలలకే స్పెషల్ క్లాసులకు అనుమతి ఇచ్చి ఇతర పాఠశాలలకు అనుమతి ఇవ్వకపోవడంపై ఆంతర్యమేమిటో ఎంఈఓ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. పారిశ్రామిక ప్రాంతంలో ఎన్నో ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని, వీటన్నింటిలో కూడా 10వ తరగతి విద్యార్థులు ఉన్నారని, కానీ ఎక్కడా కూడా ఏ పాఠశాల కూడా రెండవ శనివారం స్పెషల్ క్లాసుల పేరుతో సెలవు దినాల్లో పాఠశాలలు నిర్వహించడం లేదని, కేవలం నిర్మోహమాటంగా ఈ కార్పొరేట్ పాఠశాలలో క్లాసులు నిర్వహించడం పట్ల ఇతర విద్యార్థులు, తల్లిదండ్రులు మనోవేదనకు గురవుతూ వారు చదివే పిల్లల యాజమాన్యాలను నిలదీస్తూ ఉండడంతో ఇతర పాఠశాలల యాజమాన్యాలు దిక్కు తోచని స్థితిలో ఉన్నారన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ కార్పొరేట్ పాఠశాలలపైన కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ విషయంపై కలెక్టర్ కూడా స్పందించి అందరి విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఒకే విధంగా న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
పారిశ్రామిక ప్రాంతంలో కార్పొరేట్ పాఠశాలల యొక్క ఆగడాలు మితిమీరుతూ ఉన్నాయి. సెలవు దినాలలో కూడా ప్రత్యేక తరగతుల పేరుతోటి విద్యార్థులను మనోవేదనకు గురి చేస్తూ ఉన్నారు. ఈ అక్టోబర్ మాసంలో రెండో శనివారము ప్రభుత్వ నిబంధనల ప్రకారము ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు అన్నీ కూడా సెలవు ఇవ్వాలనే నిబంధన ఉన్నప్పటికీ కూడా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో శ్రీ చైతన్య, నారాయణ మరియు ఇతర కార్పొరేట్ పాఠశాలల అన్నీ కూడా 10th class విద్యార్థులకు స్పెషల్ క్లాసుల పేరుతోటి వాళ్ళని మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము స్థానిక విద్యాశాఖ అధికారి ఎంఈఓ గారిని సూటిగా ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాము. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నారాయణ, చైతన్య ఇతర కార్పొరేట్ పాఠశాలలలో మాత్రమే విద్యార్థులు ఉన్నారా, లేకపోతే మిగతా పాఠశాలలలో కూడా విద్యార్థులు కూడా ఉన్నారా అనేది మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ప్రతి రెండో శనివారము ఈ కార్పొరేటు పాఠశాలలు స్పెషల్ క్లాసుల పేరుతోటి స్కూల్స్ నిర్వహిస్తూ ఉన్నారు. మరి మిగతా కళాశాలలకు మీరు ఎందుకు అనుమతిస్తలేరు? వీటికి మాత్రమే అనుమతి ఇవ్వడం వెనుక ఉన్న అంతర్యం ఏందనేది ఎంఈఓ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే పారిశ్రామిక ప్రాంతంలో అందరి తల్లిదండ్రులు కూడా పనులు చేసుకొని వాళ్ళ కష్టార్జితంతో పిల్లల్ని చదివించుకుంటూ ఉంటారు. మరి నారాయణ, చైతన్య ఇతర కార్పొరేట్ పాఠశాలలలో ఉన్న విద్యార్థులకు వీళ్ళకు వ్యత్యాసమైంది. ఆ ప్రైవేటు చిన్న చిన్న పాఠశాలలేమో సెలవు ప్రకటిస్తున్నప్పటికీ నారాయణ, చైతన్య ఇతర కార్పొరేట్ పాఠశాలలు ఎందుకు సెలవులు అనేది ఇవ్వడం లేదు? వాళ్ళు సిలబస్ పేరుతోటి, ర్యాంకుల పేరుతోటి, వాళ్ళు స్పెషల్ క్లాసుల పేరుతోటి రెండో శనివారము, ఆదివారం కూడా ఎందుకు పాఠశాలలు నడిపిస్తున్నారు? దీనికి మీరు సమాధానం చెప్పాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాయి. తక్షణమే ఈ కార్పొరేట్ పాఠశాలల మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేదు అని అంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న అన్ని ప్రైవేటు, కార్పొరేటు, గవర్నమెంట్ స్కూళ్ళను రెండో శనివారం, ఆదివారం కూడా నడిచే విధంగా మీరు చర్యలు తీసుకోండి. లేకపోతే ఈ కార్పొరేట్ పాఠశాలల మీదనైనా, నడిపిస్తున్న కార్పొరేట్ పాఠశాలల మీదనైనా కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.